నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. అమరావతిలో మున్సిపల్ శాఖ కార్యాలయాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు భూములిచ్చిన రైతులకు ధన్యవాదాలు. వైసీపీ కోటి సంతకాల పోస్టర్ని ఆవిష్కరించిన నల్లపరెడ్డి కూటమి పాలనపై తీవ్ర స్థాయిలో ధ్వజం. చంద్రన్న విద్యుత్ వెలుగులు పోస్టర్ ఆవిష్కరించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి పది రోజుల్లో కరెంటు కష్టాలు తీరుతాయని హామీ. సర్వేపల్లిలో వైసీపీ నేతలు నిరసన, కల్తీ మద్యం కేసుని సీబీఐకి అప్పగించాలని డిమాండ్. భూములిచ్చిన రైతులతోనే అమరావతిలోని మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు లాంఛనంగా ప్రారంభించారు. రైతులతో ఆయన మాట్లాడి రాజధాని నిర్మాణానికి సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అమరావతిలో మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ముఖ్యమంత్రికి వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య భూములిచ్చిన రైతులతో కలిసి భవనాన్ని సీఎం ప్రారంభించారు. భవనాన్ని ప్రారంభించిన అనంతరం పరిశీలిస్తున్న ముఖ్యమంత్రికి భవన నిర్మాణ తీరును మంత్రి పొంగూరు నారాయణ వివరించారు. భవనం ప్రారంభానికి ముందు భూములిచ్చిన రైతులతో సీఎం మాట్లాడారు. రైతులు భూములిచ్చి రాజధాని నిర్మాణానికి ఎంతో సహకరించారని అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. కోవూరు వైసీపీ కార్యాలయంలో ప్రజా ఉద్యమం కోటి సంతకాల పోస్టర్లను మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆవిష్కరించి తొలి సంతకం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పదిహేను నెలల కూటమి పాలనపై ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదిహేను నెలల్లోనే రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేశారని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంలో ఎక్కడ చూసిన హత్యలు, దౌర్జన్యాలు, అక్రమ కేసులు, గంజాయి రవాణాను సీఎం, డిప్యూటీ సీఎంలు ప్రోత్సహిస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలతో కలిసి నల్లపరెడ్డి పాల్గొని కోటి సంతకాల సేకరణ, ప్రజా ఉద్యమం పోస్టర్లను ఆవిష్కరించి మొదటి సంతకంతో ప్రారంభించారు. అనంతరం ప్రసన్నకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలన తీరు, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేస్తూ ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ పేద విద్యార్థులు చదువుకోలేని పరిస్థితి ఏర్పడుతుందని ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని నల్లపరెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయవద్దంటూ ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అక్టోబర్ పదవ తేదీ నుండి రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అరవై వేల సంతకాల సేకరణ చేసి, అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదిన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్ లో ర్యాలీలు నిర్వహించి, నవంబర్ పన్నెండవ తేదీ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. అన్ని సంతకాలు పూర్తయిన తర్వాత గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వానికి సంబంధించి మెడికల్ కాలేజెస్ నడిపిస్తే పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మేలు జరుగుతుంది. ఆ విధంగా కాకుండా కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి వెళితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల బిడ్డలు చదువుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. దీనిని గమనించే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను చేయించారు. ఇప్పటికైనా మునిగిపోయింది ఏమి లేదు. ఆ కూటమిలో భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా, అధికారంలోకి రాకముందు ఇష్టం వచ్చినట్లు తిట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, అందరూ ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు అని అడుగుతున్నా పవన్ కళ్యాణ్, ఏమైపోయింది నీ నోరు అని అడుగుతా ఉన్నా.
గ్రీవెన్స్ కి వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని కలెక్టర్ హిమాంశు శుక్లా ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్ తిక్కన ప్రాంగణంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన అర్జీలు స్వీకరించారు.
నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కలెక్టర్ హిమాంశు శుక్లా నిర్వహించారు. ఈ సందర్భంగా J C Mogili Venkateswarlu, D R O Vijay Kumar, D P O Sridhar Reddy, housing P D Venugopal తదితర జిల్లా అధికారులతో కలిసి కలెక్టర్ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. స్వయంగా బాధితులతో కలెక్టర్ మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలువురు అర్జీదారులు అయ్యా కలెక్టర్ సారు, మా సమస్యలు పరిష్కారం కావడం లేదు, మీరైనా స్పందించి మాకు న్యాయం చేయాలంటూ వేడుకున్నారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన కలెక్టర్ పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు మరో పది రోజుల్లో కరెంటు సమస్యలు తీరుతాయని, ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన విద్యుత్, త్రీ ఫేజ్ కరెంటుని అందిస్తున్నామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. చంద్రన్న విద్యుత్ వెలుగులు పోస్టర్ ని ఆయన ఆవిష్కరించి మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రంలో ఉన్న కోట్లాది ప్రజలకి కరెంటు కష్టాలు లేకుండా చేసేదానికి నాణ్యమైన కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు ఇచ్చేదానికి రాష్ట్రం అంతా కూడా తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో సాగుతున్న పనులు అత్యంత వేగవంతంగా, శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు యాభై కోట్ల రూపాయల వ్యయంతో పద్దెనిమిది గ్రామాలు, మూడు అర్బన్ డివిజన్లు, సుమారు ఎనభై వేల మంది ప్రజలకి మేలు చేసే రీతిలో నాణ్యమైన కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు ఆ యొక్క పనులు శరవేగంగా జరగడమే కాకుండా రికార్డు స్థాయిలో ఇప్పటికే తొంభై ఏడు శాతం పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తొంభై ఏడు శాతం పనులు పూర్తయినాయి. మరో పది రోజుల్లో ఆ మూడు శాతం పనులు కూడా పూర్తి చేసి దానికి చంద్రన్న విద్యుత్ వెలుగులు, చంద్రన్న విద్యుత్ వెలుగులు అన్న పేరుతో ప్రజలకి అంకితం చేస్తాం ఈ నెలాఖరు లోపు అని చెప్పని సవినయంగా మనం చేస్తూ ఉన్నాం.
వర్షాకాలం నేపథ్యంలో మురుగునీరు రోడ్లపై చేరకుండా డ్రైన్ కాలువల నిర్మాణం, మరమ్మతు పనులను అన్ని డివిజన్లలో చేపడుతున్నామని కమిషనర్ వైవో నందన్ తెలిపారు. నెల్లూరు కార్పొరేషన్ గ్రీవెన్స్ లో ఆయన పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
డ్రైను కాలువలను ఆక్రమించి ఎలాంటి నిర్మాణాలను చేపట్టవద్దని, అక్రమ నిర్మాణాలను ఎట్టి పరిస్థితుల్లో తొలగించి వేస్తామని కార్పొరేషన్ కమిషనర్ వైవో నందన్ హెచ్చరించారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను కమిషనర్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వర్షాకాలం నేపథ్యంలో మురుగునీరు రోడ్లపై చేరకుండా డ్రైన్ కాలువల నిర్మాణం, మరమ్మతు పనులను అన్ని డివిజన్లలో చేపడుతున్నామని తెలిపారు. ఖాళీ స్థలాల యజమానులు వారి స్థలాలను పరిశుభ్రంగా ఉంచుకునేలా సంబంధిత వార్డు సచివాలయాల కార్యదర్శులు తెలియజేసి స్థానికులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలు అందుకున్న అర్జీలను నిర్దేశించిన సమయంలోపు శాశ్వత పరిష్కారం అందించాలని అధికారులను ఆదేశించారు. మొత్తం అరవై ఎనిమిది వినతులను స్వీకరించినట్లు కమిషనర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఇంజనీరింగ్ విభాగం S C Rammohan Rao, city planner Himabindu, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కనకాద్రి, మేనేజర్ రాజేశ్వరి, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కల్తీ మద్యం కేసును సిబిఐకి అప్పగించాలని వెంకటాచలం వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. సర్వేపల్లి క్రాస్ రోడ్ లో నిరసన ర్యాలీ చేపట్టారు. తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సూచనలతో జిల్లా ఉపాధ్యక్షుడు వెంకటశేషయ్య ఆధ్వర్యంలో కల్తీ మద్యం బెల్ట్ షాపులు అరికట్టాలని వైసీపీ నేతలు నిరసన చేపట్టారు. సర్వేపల్లి క్రాస్ రోడ్డు నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. కల్తీ మద్యం కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని, కల్తీ మద్యం కేసు సీబీఐకి అప్పగించాలని వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వెంకటశేషయ్య మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యాన్ని కుటీర పరిశ్రమలుగా పెట్టుకుని మద్యం తయారు చేసి అక్రమంగా బెల్టు షాపులలో విక్రయించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందని మండిపడ్డారు. నకిలీ మద్యం కేసులో పట్టుబడ్డ నిందితులను సీబీఐ చేత పారదర్శకంగా విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు ఎక్కడ చూసినా గ్రామాలలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు. ఈ బెల్ట్ షాపుల్లో నకిలీ మద్యాన్ని అమ్మిస్తూ ఈరోజు ప్రభుత్వం ఈరోజు పెద్ద దోపిడీకి, పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడుతుంది. ఒకసారి చూస్తే మనం ఈ నకిలీ మద్యాన్ని కుటీర పరిశ్రమలాగా తయారు చేసుకుని, కుటీర పరిశ్రమ గ్రామ గ్రామాల్లో పెట్టుకుని ఈరోజు నకిలీ మద్యాన్ని ఈరోజు విచ్చలవిడిగా అమ్ముకుంటూ ప్రజా ప్రజల పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకునే పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నాం, ఏదైతే ఈ నకిలీ మద్యం కుంభకోణం బయటపడిందో ఆ కుంభకోణంలోని సూత్రధారులు, పాత్రధారులని పారదర్శకంగా విచారణ జరిపి, ఈ పారదర్శకంగా విచారణ జరగాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ కనుసన్నల్లో జరగదు. కాబట్టి సిబిఐ విచారణ చేస్తే, సిబిఐ విచారణ చేపడితే ఈ పారదర్శకంగా ఈ యొక్క నిజాలు నిగ్గుతేలుతాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము సిబిఐ చేత విచారణ చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
టపాసుల దుకాణాల ఏర్పాటుకు అనుమతులు తప్పనిసరి అని యజమానులకు సంగం ఎస్ఐ రాజేష్ సూచించారు. మండలంలోని టపాసుల దుకాణాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేసి పలు సూచనలు, సలహాలు చేశారు. ఎవరైనా నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా సంగంలో ఎస్ఐ రాజేష్ లైసెన్స్ కలిగిన క్రాకర్స్ యజమానుల దుకాణాలను ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. దుకాణాలలో క్రాకర్స్ నిల్వలు ఉన్నాయా లేదా అని పరిశీలించారు. క్రాకర్స్ షాపులు ఏర్పాటు చేసుకున్నటకు తీసుకోవాల్సిన అనుమతులు, ప్రభుత్వ నియమ నిబంధనలు గురించి వారికి అవగాహన కల్పించారు. అనంతరం క్రాకర్స్ షాపులు ఏర్పాటు చేసే ప్రదేశాన్ని పరిశీలించి షాపులు ఏర్పాటు చేసిన సమయంలో వాహనాలు నిలపరాదని ఆటో డ్రైవర్లకు పలు సూచనలు చేశారు. జనావాసాల మధ్య క్రాకర్స్ నిల్వ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. క్రాకర్స్ దుకాణాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని సూచించారు. క్రాకర్స్ దుకాణదారులు ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించాలని, లేకుంటే శిక్షార్హులు అవుతారని తెలియజేశారు.
దీపావళి సందర్భంగా ఈ పటాసులు షాపులు అరేంజ్ చేసే వ్యాపారస్తులు ముందుగా ప్రభుత్వం నుంచి తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలి. ఆ అనుమతుల్లో సూచించిన నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పనిసరిగా పాటించాలి. అలా కాకుండా వాటిని ఏవైనా వైలేట్ చేస్తే మాత్రం వారు పొందిన లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయ్యే విధంగా అలాగే చట్ట ప్రకారమైన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఎవరైనా సరే అనుమతులు లేకుండా వారి ఇళ్లలో కానీ లేదా బయట ఎక్కడైనా ప్రైవేట్ ప్రదేశాల్లో కానీ తయారు చేస్తున్నారని నిఘా ఏర్పాటు చేసి ఉన్నాము. ఎక్కడైనా కానీ అలాంటి సమాచారం ఉంటే వారిపై రైడ్ చేసి ఆ వస్తువులను సీజ్ చేసి అలాగే ఆ వ్యాపారస్తులపై కఠినమైన చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించాలి. వ్యాపారస్తులు కూడా కూడా జాగ్రత్త తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
అనుమతులు లేకుండా టపాసుల దుకాణాలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తప్పవని రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్ హెచ్చరించారు. కేటాయించిన ప్రదేశాల్లోని దుకాణాలను ఏర్పాటు చేసుకోవాలని ఆయన సూచించారు.
నెల్లూరు జిల్లా రాపూరులో అనుమతి లేకుండా దీపావళి టపాకాయలు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్ సోమవారం తెలిపారు. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ టపాసులు కాల్చుకోవడం ఆనవాయితీ అని, షాపులకు లైసెన్సులు పొందే నిర్వాహకులు వారికి కేటాయించిన ప్రదేశాలలోనే దుకాణాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. దుకాణాల అనుమతి లేకుండా ఎటువంటి విక్రయాలు చేయకూడదని తెలిపారు. షాపుల వద్ద ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అవసరమైన ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. టపాకాయలు ఇంట్లో కాల్చేటప్పుడు జాగ్రత్త పాటించాలని, చిన్నపిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
రాబోయే దీపావళి పండుగ సందర్భంగా అక్రమ నిల్వలు ఎవరైనా సరే ఈ బాణాసంచా సంబంధించి ముడి సరుకు కానీ ఎటువంటి అయినా అక్రమంగా తయారు చేయడం కానీ గూడౌన్స్లో తయారు చేయడం కానీ, అలాగే ముఖ్యంగా లైసెన్సులు లేకుండా ఎవరు అమ్ముతారో వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయి. ఈ గూడౌన్స్లో మనకు తెలియకుండా స్టాక్ పెట్టుకొని ఎవరు తెలియకుండా కూడా తయారు చేస్తూ ఉంటారు. వారికి కూడా మేము గూడౌన్స్ కానీ ఏమన్నా అక్రమంగా ఏమన్నా తయారు చేయడం కానీ మేము గమనించి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారు.
కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం సరఫరా చేసి పేదల ఆరోగ్యంతో చెలగాటమాడుతోందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే నకిలీ మద్యంను అరికట్టి పేద ప్రజల్ని కాపాడాలని కోవూరు ఎక్సైజ్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు.
మద్యం మహమ్మారి బారి నుండి పేద ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని కోవూరు వైసీపీ ఆధ్వర్యంలో మహిళలు ధర్నా నిర్వహించారు. కోవూరు ఎక్సైజ్ స్టేషన్ వద్ద నిర్వహించిన ఈ ధర్నాలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. అనంతరం ఎక్సైజ్ అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ నాణ్యమైన మద్యం పేరుతో నకిలీ మద్యం సరఫరా చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. కోవూరులో నకిలీ మద్యం ఏరులై పారుతుందని చెప్పారు. విచ్చలవిడిగా బెల్టు షాపులు వెలసి పేదల ఆరోగ్యానికి తూట్లు పొడుస్తున్నారని అన్నారు. మందుబాబుల ఆగడాలతో మహిళలు బయటకు రావాలంటే భయపడుతున్నారని తెలిపారు.
అల్లాడే సంగతి దేవుడే సార్. మరి నకిలీ మద్యం కూడా వచ్చేసి అంటే లైన్గా అసలు కూల్ డ్రింక్ తాగినట్టే సార్.
అధికార చేపల గుంతలతో తాము తీవ్రంగా నష్టపోతామని తరుణవాయి, వంగల్లు గ్రామాల రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అనధికార చేపల గుంతలపై చర్యలు తీసుకోవాలని సంగం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు.
సంగం మండలం తరుణవాయి, వంగల్లు గ్రామాలలో అనధికార చేపల గుంతలు ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, గుంతలు ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. చేపల గుంతలను తొలగించాలని నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ సోమ్లా నాయక్కు వినతి పత్రం అందజేశారు. చేపల గుంతల వలన వరి సాగు చేసుకునే రైతులంతా తీవ్రంగా నష్టపోతున్నామని వాపోయారు. గ్రామ సభలను నిర్వహించి అందరి సమ్మతితోనే చేపల గుంతలకు అనుమతులపై నిర్ణయం తీసుకుంటామని తహసీల్దార్ రైతులకు హామీ ఇచ్చారు.
దేగా కృష్ణయ్య, మాది సంగం మండలం తరుణవాయి. మాకు తరువాయి ఆయకట్టులో రెండున్నర ఎకరాల పొలం ఉంది. దానికి దగ్గరగానే అనధికారిక చేపల గుంటలు రెండు వేల పదకొండు నుంచి సాగు చేస్తున్నారు. వాటి నుంచి వల్ల మాకు చాలా ఇబ్బందులు. ఆయకట్టులో సగభాగం బాగా ఇబ్బంది పడుతున్నాం. మేము జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటిని పాక్షికంగా తొలగించినాము. కానీ మరలా ఇటీవల మత్స్యశాఖ వారికి నజరానాలు ముట్ట చెప్పి కొంతమంది కావాలని వాటిని సాగు చేయాలని తిరుగుతూ ఉన్నారు.
దుర్వాసనతో ఇళ్లలో ఉండలేకపోతున్నామని మద్దూరుపాడు వద్ద టిడ్కో నివాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతి పత్రం అందజేశారు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణ పరిధిలోని ముద్దూరుపాడు వద్ద టిడ్కో నివాసాల చుట్టూ బయో వ్యర్థ పదార్థాల పొడి తోలారని, ఈ పొడి నుంచి వచ్చే దుర్వాసనతో అక్కడ నివాసం ఉండలేకపోతున్నట్టు అక్కడి నివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యను పరిష్కరించాలని సిపిఎం నాయకుల ఆధ్వర్యంలో సోమవారం కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. తక్షణమే అక్కడి వ్యర్థాలను తొలగింపు చర్యలు చేపట్టాలని, భవిష్యత్తులో నివాస ప్రాంతాల్లో ఇలాంటి వ్యర్థాలు వేయకుండా చర్యలు తీసుకోవాలని ఆర్డీఓను కోరారు. ఈ సందర్భంగా అక్కడి సమస్యలను సిపిఎం కావలి కార్యదర్శి పసుపులేటి పెంచలయ్య, స్థానిక నివాసం ఉండే ప్రజలు N three NEWS మాట్లాడారు.
మట్టి తోలేరు సార్. ఆ మట్టికి వాసనకి ఉండలేకపోతున్నాము. దాంతోడు మేము కిడ్నీ పేషెంట్లమి, ఆడ అసలు నిల నివసించలేకపోతున్నాము.
అందరూ పారిపోతున్నాం సార్.
సూదులు, ఏలికలు, గోతాలు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతా ఉండ్రి.
ఇల్లు వదిలి సొంత ఇంటి కల అనుకొని వెళ్ళిపోతున్నాం సార్.
ఈ పేషెంట్లు మేము ఉండే వాళ్ళు మాకేం బాగలేకుండా ఉంటుంటే, మాకు బాగలేకుండా బాగలేని వాళ్ళు ఆడికి వచ్చి ఉంటుంది. మాకు కొంచెం కూడా సహాయం చేయట్లేదు ఎవరు. అదేమంటే ఇదే తోలుతున్నాము అని మాట్లాడుతున్నారు వాళ్ళు. మేమేం చెయ్యాలి అక్కడుండి? మళ్ళీ వడ్డీలు ఏమంటే లక్ష రూపాయలు లక్ష రూపాయలు వడ్డీలు వేసి పెట్టేసేసారు. మేము ఏడ కట్టాము బాగలేని వాళ్ళమి. ఆ రోజు ఏమంటే రద్దు చేస్తామని చెప్పారు ప్రభుత్వం. ఈ రోజు రద్దు చేయలేదు, ఏమీ చేయలేదు. ఒక్కొక్కరు లక్ష రూపాయలు వేసారు. ఆ లక్ష రూపాయలు మేము కట్టుకునేమా, అసలు కట్టుకునేమా?
డంపింగ్ యార్డ్ మట్టి పోస్తున్నారు సార్. వాటిల్లో గాజు పెంకులు, సూదులు, భయంకరమైనవన్నీ ఉన్నాయి సార్. మా పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నామంటే అసలు బయటకు రావటానికి భయపడుతున్నాం సార్. వర్షం వస్తే ఆ వాసనకి మేము తట్టుకోలేక భోజనం కూడా మానేస్తున్నాం.
సైదాపురం రెవెన్యూ కార్యాలయం వద్ద ఐఎఫ్టియు ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులు ధర్నా చేపట్టారు. సర్క్యులర్ పన్నెండు వందల పద్నాలుగుని వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును అమలు చేయాలని ఐఎఫ్టియు జిల్లా గౌరవ అధ్యక్షుడు డిపి పోలయ్య డిమాండ్ చేశారు. సైదాపురంలోని రెవెన్యూ కార్యాలయం వద్ద యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. భవన నిర్మాణ కార్మికుల సంఘం భారత కార్మిక సమైక్య సంఘాల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సైదాపురంలో కార్మిక సంఘాల నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. స్థానిక రెవెన్యూ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు గౌరవ అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధిలో కార్మికులు కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. గడిచిన ఆరు సంవత్సరాలుగా భవన నిర్మాణ రంగం ఉపాధి కోల్పోయి కార్మికులు దుర్భర జీవితం గడుపుతున్నారని, వెంటనే సర్క్యులర్ పన్నెండు పద్నాలుగును రద్దు చేసి సంక్షేమ బోర్డును యథావిధిగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. అనంతరం పలువురు ఐఎఫ్టియు నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు చెంగల్రావు, మహంకాళి అనిల్, డేగా శ్రీనివాసులు, నవకోటి వెంకటరమణయ్య, జనార్దన్, దేవల్ల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తక్షణమే అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అందించి వాళ్ళు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పిస్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దరిదాపుగా ఇవాళ అధికారంలోకి వచ్చి పదిహేను పదహారు నెలలు గడుస్తున్నప్పటికీ ఎన్నికలు ఆ రోజు మేము అధికారంలోకి వస్తే కార్మికులకు సంక్షేమ పథకాలు యథావిధిగా అమలు చేసి వాళ్ళు ఆదుకుంటామని చెప్పని కళ్ళ కబుర్లు మాట చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కార్మిక సంక్షేమాన్ని గాలి కొదిలి ఇవాళ బూటక మా వాటి వాగ్దానంతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ కాంగ్ ఇవాళ కార్మికులను పట్టించుకోపోగా అనేక పోరాటాలు బలిదానాలతో శ్రీకాకుళం నగర కార్మికులు చిందించి సాధించినటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని ఇవాళ తూట్ల పొడిచి ఏకపక్షంగా కార్మిక సంఘ నాయకులతో కానీ కార్మికుల అభిప్రాయాలు స్వీకరించకుండా నిస్సిగ్గా మన జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో ఏకదాటిగా ఇవాళ పది గంటల పని చేసుకునే దానికోసం ఇవాళ కార్మికులు నడ్డి వచ్చే విధంగా, కార్మికులకు నష్టం చేసే విధంగా, కార్మికుల శ్రమని కొల్లగొట్టే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా పది గంటల పని దినాన్ని ఆమోదించే విధంగా తీర్మానం చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా దీన్ని తక్షణమే కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పని ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ముత్తుకూరులో మినీ స్టేడియం నిర్మాణానికి పనులు ప్రారంభమయ్యాయి. కన్స్ట్రక్షన్ ప్లానింగ్ కోసం అదానీ ప్రతినిధులు, టీడీపీ నాయకులు సర్వే చేపట్టారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో నిర్మించనున్న మినీ స్టేడియం నిర్మాణానికి పనులు ప్రారంభమయ్యాయి. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సూచనలతో అదానీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించనున్న ముత్తుకూరు మినీ స్టేడియంలో కన్స్ట్రక్షన్ ప్లానింగ్ కోసం నేడు సర్వే చేపట్టారు. టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, అదానీ ఫౌండేషన్ హెడ్ రాజేష్ రంజన్ల ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ నాయకులు, క్రీడాకారులతో కలిసి సర్వే చేపట్టారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ ప్రతిష్టాత్మక మినీ స్టేడియం పనులు ప్రారంభించడానికి ముందుకు వచ్చిన అదానీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని, ముత్తుకూరులో మౌలిక వసతుల కల్పన కోసం కృషి చేయడంతో ముత్తుకూరు రూపురేఖలు మారనున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు, బొలిగర్ల శ్రీనివాస్ యాదవ్, పైనాపురం సర్పంచ్ కావలి విజయ్ కుమార్, పట్టపు శోభన్, కోడూరు రవి తదితరులు ఉన్నారు.
ముత్తుకూరు మండలంలో ముత్తుకూరు హెడ్ క్వార్టర్ ముత్తుకూరు పంచాయతీలో ఒక క్రీడా ప్రాంగణంకి ఈరోజు నాంది పలకడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి సహకారంతో ఈరోజు అదాని కృష్ణాపట్నం పోర్టు, అదాని ఫౌండేషన్ వారు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ గ్రౌండ్ పని మొదలు పెట్టడానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. ఈరోజు స్థల శాఖ స్థలాన్నంతా కూడా సర్వే చేయడం జరిగింది. త్వరలో రేపు ఎల్లుండి నుంచి మిగతా పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా ముత్తుకూరులో డ్రైన్స్ గురించి కూడా ఈరోజు మళ్ళీ పోర్టు అథారిటీ వాళ్ళు వచ్చినారు, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు వాళ్ళు వచ్చినారు. ఆ డ్రైనేజీల గురించి కూడా ఈరోజు ముత్తుకూరులో ఎంక్వైరీ చేసి డ్రైనేజ్ ఏ డ్రైనేజ్ ముందు ఆ ఎమర్జెన్సీ ఏ ఎక్కడెక్కడ చేయాలని కూడా అది కూడా డిసైడ్ చేస్తారు. అలాగే డంపింగ్ యార్డు కూడా స్థలం శాఖ స్థల సేకరణ అయిపోయింది. ఈ పనులు మొదలు అవుతుండగానే ఆ పని కూడా మొదలు పెడతారు. సంతోషకరం. ఈరోజు ముత్తుకూరు మండలంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది. దీనికి కారణమైనటువంటి గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి అదాని కృష్ణాపట్నం పోర్టు యాజమాన్యం, అదాని ఫౌండేషన్ వారికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అమరావతిలో మున్సిపల్ శాఖ కార్యాలయాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు, భూములిచ్చిన రైతులకు ధన్యవాదాలు. వైసీపీ కోటి సంతకాల పోస్టర్ని ఆవిష్కరించిన నల్లపరెడ్డి, కూటమి పాలనపై తీవ్ర స్థాయిలో ధ్వజం. చంద్రన్న విద్యుత్ వెలుగులు పోస్టర్ ఆవిష్కరించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి, పది రోజుల్లో కరెంటు కష్టాలు తీరుతాయని హామీ. సర్వేపల్లిలో వైసీపీ నేతలు నిరసన, కల్తీ మద్యం కేసుని సీబీఐకి అప్పగించాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.